ఈరోజు జరిగినటువంటి బంద్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు? అంటే brs ఇప్పుడు అక్కడ కేంద్రంలో చూసుకుంటే bjp, ఇక్కడ రాష్ట్రంలో చూసుకుంటే congress, అండ్ ఇప్పుడు brs కూడా మద్దతు తెలపడం అనేది జరుగుతుంది. జనాలు ఎవరికి ప్రిఫరెన్స్ ఇస్తారు అనుకుంటున్నారు?
brs పార్టీకే ఇస్తారు జనాలు. ఎందుకు అంటే మేము రేవంత్ రెడ్డి అనేవాడు చదువురని దద్దమ్మ అయితే కాదు, ఆయన ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడు. 42% రిజర్వేషన్ ఎట్లా అయితే అమలు అవుతుంది అనేది తనకు కూలంకషంగా తెలుసు. తెలిసి కూడా ఎందుకు తప్పు చేసిండు? అసెంబ్లీలో బిల్లు పాస్ చేయగానే అయిపోతుంది అనుకున్నాడు. గవర్నర్ దగ్గరికి బిల్లు పంపిండు, గవర్నర్ పెండింగ్ పెట్టిండు. ఎందుకు? ఆ బిల్లులో పసలేదు, అది కాదు కూడదని చెప్పి పక్కకు పెట్టిండు. పక్కకు పెట్టిన తర్వాత కూడా కావాల్సుకొని మళ్ళొక అసెంబ్లీలో తీర్మానం చేసి ముఖ్యమంత్రులందరూ తీర్మానం చేసి మళ్ళీ పార్లమెంటుకు పంపిండు. ఆ బిల్లు అనేది ఖచ్చితంగా పార్లమెంట్లో ఆమోదం పొంది రాష్ట్రపతి ఆమోదం పొందిన తర్వాత నైన్త్ షెడ్యూల్లో, రాజ్యాంగంలోని 9th షెడ్యూల్లో పొందుపరిచిన తర్వాత గెజిట్ పాస్ అయిన తర్వాతనే బీసీలకు సరి అయిన న్యాయం జరుగుతుంది అనేది అది పక్కా సమాచారం, పక్కా ఇది నాలెడ్జ్. ఆ నాలెడ్జ్ అంతా పక్కకు పెట్టి కేవలం ఏంటంటే నయవంచన పాలన చేస్తున్నాడు. telangana రాష్ట్రం లోపల ప్రజలను నయవంచనకు గురి చేసి పాలన చేస్తూ ఉన్నాడు. ఏ విధంగా అంటే 6 గ్యారంటీలు ప్లస్ 420 హామీలతో అధికారంలోకి వచ్చిండు. కానీ అవి అమలు చేయలేకపోతుండ్రు. అమలు చేయలేరని చెప్పి జనాలు నిలదీస్తారు. స్థానిక సంస్థల లోపల జనాలు నిలదీసి ఒక్క సీటు కూడా ఇయ్యరు, గుణపాఠం చెప్తారనే ఉద్దేశంతో ఇది ఒక డ్రామాకు తెరదీసిండు. డ్రామాకు తెరదీసి ఇప్పుడు మొసలి కన్నీళ్ళు కారుతాడు బీసీల పట్ల. బీసీలకు అది అమలు కాదని తెలిసి కూడా మొసలి కన్నీరు. ఇవాళ పోరాటమే తన మీద వేస్తున్నాం, బీసీలమంతా congress పార్టీ మీద వేస్తున్నాం. congress పార్టీ మద్దతు ఇచ్చుడంటే ఇది హాస్యపదం కదా. అందుకనే నమ్మరు, ఆయన నయవంచన పాలన నమ్మరు, ఆయన దోకాబాజీ బట్టేబాజీ మాటలు నమ్మరు. ఖచ్చితంగా brs పార్టీ అనేది ఇప్పుడు వాళ్ళు తీర్మానం చేయంగానే, ఏది అసెంబ్లీలో తీర్మానం చేయంగానే మేము మద్దతు ఇచ్చినాం. ktr గారు అన్నారు, మేము ఫస్ట్ ఓటు మేమే ఇస్తాం, బీసీలకు సంపూర్ణ మద్దతు ఇస్తాం, బీసీలకు మేమెంతో మాకంతా అనేది వాళ్ళు కోరేది సమంజసమైన న్యాయమైన హక్కు, వాటికి మద్దతు ఇస్తామని చెప్పి మద్దతు ఇచ్చిండు. నీకు ఎక్కడ అడ్డొచ్చింది? అక్కడ పోయి బడే బాయ్ చోటే బాయ్ అని అనుకుంటున్నావు. ఇక్కడ chandrababu నాయుడు మద్దతు ఇస్తున్నాడు. నువ్వు ఎన్ని రోజులున్నా ఈ congress telangana లోపల congress పార్టీని తగలబెట్టి నువ్వు bjpలో చేరడానికి నువ్వు అన్ని అంగులు రెడీ చేసుకుంటున్నావు ఈ రేవంత్ రెడ్డి అంటాడు. మరి నువ్వు అక్కడ మోడీ దగ్గర పోయి తీసుకురావచ్చు కదా. అక్కడ నీకు 8 మంది ఎంపీలు ఉన్నారు telangana రాష్ట్రం నుంచి, bjp వాళ్ళు 8 మంది ఎంపీలు ఉన్నారు. ఇప్పుడు మిత్రులు చెప్పినట్టు 8 8 16 మంది. ఒకవేళ మా telangana రాష్ట్ర సమితి కనుక telangana ప్రజలు కనుక 8-9 మంది ఎంపీలు ఇచ్చినట్టయితే ఇలా ఖచ్చితంగా ఆ రోజు 32 పార్టీలను ఏకం చేసి ఎట్లయితే మా నాయకుడు ఇప్పుడు మన kcr ఉన్నారు, ఆయన telangana ఎట్లా తీసుకొచ్చిండో కేంద్రం మెడలు వంచి తీసుకొచ్చిండు. అప్పుడు ఇప్పుడు కూడా నువ్వు అది చేయాలి కదా. అది చేయకుండా ముసలి కన్నీరు కాచుకుంటా బీసీలను మోసం చేసి ధర్నాకు మద్దతు అనగానే ఇవాళ నీ మాటలు ఎవ్వరు నమ్మరు. అది ఖచ్చితంగా నీ కపట ప్రేమను అందరు telangana ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ telangana రాష్ట్రంలోని బీసీలందరూ telangana బంద్కు సహకరించి బంద్ విజయవంతమైనందుకు telangana లోపల ఉన్నటువంటి బీసీ ప్రజలందరూ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇదే రకంగా పోరాట స్ఫూర్తితో ఖచ్చితంగా ఈ brs పార్టీ ఆధ్వర్యంలో మళ్ళీ రాబోయే రోజులలో ఎంపీలు గెలుస్తాము, కేంద్రం మెడల్ వంచుతాము. అప్పుడు జయలలిత అయితే ఎట్లా సాధించిందో ఇప్పుడు కూడా 42% మన రాష్ట్రంలో సాధించడం kcr అనే మహనీయునితోటి అయితే తప్ప ఎవరితోటి కాదు అని చెప్పి నొక్కి వక్కాణించి చెప్తా ఉన్నాను.